హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi Home Talks. ఈరోజు నేను తమిళనాడులో వెరీ వెరీ స్పెషల్గా పెళ్ళిళ్ళకు చేసే కళ్యాణ రసం రెసిపీని చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి. పెళ్ళిళ్ళలో ఈ రసం తిన్న తర్వాత చాలా హాయిగా ఫీల్ అవుతాము. మన పొట్ట కూడా చాలా లైట్గా అయిపోతుంది. టేస్టీ టేస్టీ ఈ రసాన్ని ప్రత్యేకంగా చేస్తారు. ఎలా చేస్తారో, ఏమేమి కొలతలు వాడతారో ఈరోజు నేను చూపిస్తాను. అయితే నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు. మొదటగా స్టవ్ వెలిగించేసి ఒక గిన్నెను పెట్టేసుకోండి. అందులోకి 2 బాగా పండిన టమాటోలను కట్ చేసి వేసేయండి. చూడండి, ఇలా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే వేసినా కూడా పర్వాలేదు, కట్ చేసి వేయకుండా పర్వాలేదు, అలాగే కూడా వేసుకోవచ్చు. అందులోకి ఒక గ్లాస్ నీళ్లు వేసి మూత పెట్టేసి సిమ్లో కాసేపు ఉడికించండి. ఇప్పుడు చిన్న రోల్ తీసుకొని అందులోకి రెండే రెండు ఎండుమిరపకాయలను వేసి 1 స్పూను మిరియాలు, 1 స్పూను జీలకర్ర, 3 స్పూన్ల ధనియాలు పచ్చివే వేయండి. పచ్చి మసాలా కూడా చాలా బాగుంటుంది, దీనికి ఇలాగే వేస్తారు. తర్వాత ఇలాంటి గట్టి ఇంగువ, పాల ఇంగువ అంటారు, దాన్ని కూడా వేసేసి బాగా కచ్చా పచ్చగా రోట్లో బాగా దంచేసేయండి. రోలు మీ ఇంట్లో లేకపోతే మిక్సీలో కూడా బరకగా వేసుకోండి. చూడండి, ఇలా వేసుకోవాలి మసాలా, రసం మసాలాని, రసం పొడిని ఇలా తయారు చేసుకోవాలి. దీన్ని ఒక కప్పులోకి తీసి పక్కన ఉంచేసుకోండి. మామూలుగా అయితే మన ఇంట్లో రసాన్ని చాలా రకాలుగా పెడుతూ ఉంటాము. మిరియాల రసము, టమాటో రసము, మెంతుల రసము, ఇలా చాలా రకాలుగా, వెల్లుల్లి రసము, ఇలా చాలా రకాలుగా. ఇప్పుడు ఈ టమాటోలు ఉడికాయి. ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసి పక్కన ఉంచేసేయండి. ఈ టమాటోలు ఉడికిన నీళ్లను కూడా మీరు అలాగే ఒక గ్లాస్లో తీసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు కొంచెం నీళ్లు వేసి ఈ టమాటోలకు ఉన్న తొక్క తీసేసి పక్కన ఉంచేసేయండి. కాసేపు చల్లారిన తర్వాత బాగా రసము పిండేసేయాలి. అప్పుడు టమాటో రసం చాలా చాలా టేస్టీగా వస్తుందండి. ఇలా చేసి చూడండి. చల్లారిన తర్వాత టమాటోలన్నింటినీ పిసికేసి చిక్కటి రసాన్ని తీసి పక్కన ఉంచేసుకోవాలి.
ఇప్పుడు మరి స్టవ్ వెలిగించేసి మనము ఏ పాత్రలో టమాటోలు ఉడికించామో అదే పాత్రనే పెట్టేసుకోవాలి. ఒక్క స్పూను నెయ్యి వేసుకోవాలి. ఈ కళ్యాణ రసానికి నెయ్యి వేస్తే అద్భుతంగా ఉంటుందండి టేస్ట్. నెయ్యి వేడైన తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు వేసేసి కాస్త వేయించుకోవాలి. ఆ తర్వాత మనము దంచి ఉంచుకున్న రసం పొడిని ఇందులోకి వేసేసి కొంచెం వేయించాలి. ఆ తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసేసి బాగా వేయించండి. మంచి సువాసన వచ్చేదాకా వేయించుకోవాలి. సిమ్ములో వేయించండి. నెక్స్ట్ ఆల్రెడీ పప్పు ఉడికించుకొని ఉంచుకోవాలి. కందిపప్పు బాగా మెత్తగా ఉడికిన కందిపప్పుని ఒక చిన్న కప్పు అందులోకి వేసేసి అదే కప్పుతో చింతపండు రసాన్ని కూడా వేసేసి బాగా కలపాలి. నీళ్లు ఎక్కువగా పోయకండి. ఈ చింతపండు రసం మాత్రమే వేసి బాగా గరిటెతో మ్యాష్ చేయాలి. బాగా మనకు మెత్తటి సెమీ లిక్విడ్ తయారవుతుందన్నమాట. సెమీ సాలిడ్గా తయారవుతుంది. ఇందులోకి మనము చిక్కటి టమాటో రసాన్ని వేసేసి నెక్స్ట్ టమాటోలు ఉడికించిన నీళ్లను కూడా ఇందులో వేసేసి చూసుకోవాలి. చిక్కగా ఉందా నీళ్ళగా ఉందా చూసుకోవాలి. మనకు ఎంతమంది తింటారో దాన్ని బట్టి మనము వాటరు యాడ్ చేసుకోవాలి. ఇందులోకి తగినంత ఉప్పును వేసుకోవాలి, రుచికి తగినంత వేసుకోవాలి. ఆ తర్వాత వెరీ వెరీ టేస్టీ రసం కావాలి అంటే కొంచెం బెల్లం అయితే వేసుకోవాలి అండి. దీనివల్ల టేస్ట్ మరింత పెరుగుతుందన్నమాట, అద్భుతంగా ఉంటుంది. బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు కరివేపాకును కూడా తుంచి వేసుకోండి. ఎండు కరివేపాకైనా పర్వాలేదు, పచ్చి కరివేపాకైనా పర్వాలేదండి. ఇందులో వేసేసామంటే బాగా ఆ రసం అంతా పడుతుంది. మరి కాసేపు ఉడికించుకోండి. మనకు నీళ్లు తక్కువ అనిపిస్తే కొంచెం నీళ్లు యాడ్ చేసుకోవచ్చు. నేను ఈరోజు 2 టమాటోలకు ఈ కొలతతో 5 to 6 మెంబర్స్కి అయ్యే విధంగా చారును తయారు చేస్తున్నాను. బాగా ఉడుకుతోంది చూడండి. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసేయాలి. ఇంకా ఘుమఘుమలాడే పెళ్ళిళ్ళకు చేసే కళ్యాణ రసం తయారైపోయిందండి. మీరు కూడా ఇలా చేసుకొని చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఘాటైన మిరియాల చారు రెడీ అయిపోయింది. చూసారు కదా, నేను చేసిన ఈ Rasam recipe మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.